ఈ రోజున ఏదైతే బహుజన రాజ్యాన్ని గత 300 సంవత్సరాల క్రితమే స్థాపించిన మహానేత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, ఒక నిరుపేద కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టిన అతను ఆనాడే భూస్వాములకు వ్యతిరేకంగా ఒక చాకలాయను, ఒక మంగలాయను, ఒక దుదేకులాయను, సామాన్య కులాలు ఏదైతే అట్టడుగు కులాలు అనుకుంటామో ఒడ్డెర, కుమ్మరి, కమ్మరి ఇటువంటి కులాలను ఐక్య సంఘటన చేసి ఒక సైన్యాన్ని స్థాపించి ఆనాడు భూస్వాముల మీద కానీ మొఘల సామ్రాజ్యం మీద కానీ దాడి చేసి తెలంగాణ ప్రాంతాన్ని ఏలిండు. ఈయన జనగామ జిల్లా రఘునాథపల్లె మండలంలోని కిలషాపూర్ గ్రామంలో జన్మించాడు. ఆనాడే అంత యుద్ధం చేస్తే ఈనాడు చదువుకొని ఈ ఆధునిక యుగంలో కూడా ప్రభుత్వాలను, అన్యాయాలను, దుర్మార్గాలను, భూస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించే పరిస్థితి, ఉద్యమించే పరిస్థితి నాడు లేదు. ఒక నిరుపేద కొన్ని వందల సంవత్సరాల క్రితమే బహుజన రాజ్యాన్ని స్థాపించిండు. ఈ ఆధునిక యుగంలో ఇంత విద్యావంతుల ఈ వ్యవస్థలో ప్రభుత్వాలను కానీ, అన్యాయాలను కానీ, దుర్మార్గాలను కానీ, దౌర్జన్యాలు కానీ, చట్ట వ్యతిరేక పనులు కానీ ప్రశ్నించే పరిస్థితులు ఎందుకు మనమంతా చదువుకున్న వాళ్ళని సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. పాపన్న గౌడ్ స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తు లోపల కూడా పాపన్న గౌడ్ ఆలోచన విధానాన్ని అమలు చేసేందుకు మీరు, నేను, మనమంతా కృషి చేయాల్సి కోరుతూ పాపన్న గౌడ్కు జోహార్లు అర్పిస్తూ సెలవు. Thank you, ధన్యవాదాలు.